Guest, ఎందుకంటే he's coming out with such a fantastic project which is talked about across the country. ఈ రోజున ఆల్ లాంగ్వేజెస్లో హై ఎక్స్పెక్టేషన్తో ఉన్న ఈ సినిమాకి కథానాయకుడిగా and complete architect of this great project called Kannappa, coming in all languages on June twenty seventh. ఆ కథానాయకుడే ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన పేరు కొత్తగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కన్నప్ప కథానాయకుడు manchu vishnu గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి. మీరు ఎందుకు అంత సీరియస్గా ఉంటారు? నవ్వుతూ మాట్లాడచ్చు కదా.
నేనా ఆడియన్స్ని అడ్రస్ చేసేటప్పుడు అలాగే చెప్పాలి.
అంటే వాళ్ళు వాళ్ళని ఎందుకు దబాయిస్తున్నట్టు ఉండాలా, లేకపోతే ప్రేమగా నవ్వుతూ నవ్వచ్చుగా.
మీ నా ప్రేమగా మళ్ళీ చెప్తాను. కన్నప్పగా కథానాయకుడిగా నటించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మంచి సంచలనం సృష్టించిన manchu vishnu గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. I feel you feel pleasant about this for two things. ఎందుకంటే manchu vishnu interview అంటేనే ఆయన is a magazine of lot of issues, not one. అన్నిటిని క్యారీ చేయగలిగే ఒక స్పాను క్యాన్వాస్ ఉన్న పర్సనాలిటీ. రాదర్ ఒక హీరోగా నేను I don't count him, is a big personality encapsulating lot many things. But అన్నిట్లో ఆయనతో మాట్లాడాలని ఈ ఇంటర్వ్యూకి వచ్చాను. Let us welcome him. Welcome.
Thank you.
<laughs> You're more than a హీరోగా అనిపిస్తాడు అనిపిస్తారు మీరు నాకు.
పాజిటివ్గానే అయితే యాక్టే తీసుకుంటాను.
పాజిటివ్. ఎందుకంటే మోర్ దెన్ ఏ హీరోని ఎందుకన్నానంటే, ఒక హీరో అంటే ఆ సినిమా చేసి వెళ్ళిపోతాడు. బట్ ఈ ప్రాజెక్టుని రాసుకుని, ఈ ప్రాజెక్టుని ఒక డ్రీమ్ డ్రీమ్ చేసి దీనికి ఇంత స్పాన్ క్రియేట్ చేయడానికి ఎన్ని రకాల అవస్థలు పడాలో, ఎన్ని ఎత్తుపల్లాలు ఎక్కి దిగాలో, ఓ పక్కన, ఇంకో పక్కన యూనివర్సిటీ అండ్ ఇంకో పక్కన అదర్ మెనీ బిజినెసెస్, వీటన్నిటిని హ్యాండిల్ చేస్తూ ఈ సినిమా మీద ల్యాండ్ అవడం అంటే it is not so easy. అందరూ అనుకునేంత సులభమైన విషయం కాదు. బట్ నా నా ఎప్పుడు ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకున్న అదే doubt, how could you handle this, అసలు ఇంత పెద్ద ప్రాజెక్టుని at a very young age.
ఏదో ఫ్లోలో వెళ్తున్నా అండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. I'm just going with the flow. ఇలాగా పర్టికులర్గా ది ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని నేను చెప్తే మాత్రం అబద్ధం అది. But I'm just going with the flow. అవుతుంది, వెళ్తున్నా. నా పక్కన సమర్థులు ఉన్నారు. It's a team effort. నేను ఒక్కడనే చేయట్లే. చాలామంది కలిసి నాకు సహాయం చేసి, చాలామంది కలిసి కట్టుకొని మేమందరం పనిచేస్తేనే ఇలా కుదురుతుంది.
అంటే కుదరడానికి మీరు కుదుర్చుకోవాలి తప్పితే దేనికి అంతట దానికి అది కుదరదు కదా.
No, నా- నా దగ్గర
ఇప్పుడు మోహన్ లాల్ గారు నేను వచ్చి నేను వేషం చేస్తాను ఆయన అంతటా
ఇనిషియల్గా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా అదృష్టం వాళ్ళందరూ ఒప్పుకునింది కూడా. వాళ్ళందరూ వచ్చి చేశారు. They're all thorough professionals. ఎవరూ ఇబ్బంది పెట్టలేదు. అంతా సాఫీగా అయింది. అంతా దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా జరిగింది. అంతా బాగా జరిగింది.
అంటే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, సినిమా రిలీజ్ కూడా వచ్చేస్తుంది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి విఎఫ్ఎక్స్ పార్ట్ అంత కంప్లీట్ అయిపోయిందా? విఎఫ్ఎక్స్ పార్ట్ అంతా
ఈ ఇంటర్వ్యూ టైంకి నైంటీ నైన్ పర్సెంట్ విఎఫ్ఎక్స్ అయిపోయిందండి.
Hmm.
బట్ నేను చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే ఒక అసమర్థుని నేను విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పెట్టుకోవడమే బిగ్గెస్ట్ మిస్టేక్. నేను కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనేది నాకు ఇష్టం, ఎందుకంటే tomorrow they will be big. So okay, టాలెంట్ని ఐడెంటిఫై చేసే దాంట్లో you know I I made a very big blunder ఈ మూవీ వరకు. అందుకే రిలీజ్ డేట్ పోస్ట్పోన్ అయింది. యాక్చువల్గా ఈ సినిమా లాస్ట్ ఇయరే వచ్చేసి ఉండొచ్చు. ఒక కరెక్ట్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ కానీ నేను పెట్టుకొని ఉంటే లాస్ట్ ఇయరే రిలీజ్ అయ్యేది.
అవునా? Oh, only for the reason ఒక విఎఫ్ఎక్స్ డిఫాల్ట్ వల్ల.
only అందుకే అందుకే I took it as a personal interest Nagendra గారు. నేను చాలా అంటే ఒక పర్సనల్ ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను. నేను నేను దీంట్లో చాలా పెద్ద తప్పు చేశాను. సో దీన్ని సరిదిద్దుకోవడానికి ఏంటి, భారతదేశంలో టాలెంట్కి తక్కువ లేక కాదండి, it is that మన దగ్గర కరెక్ట్ విఎఫ్ఎక్స్ స్కూల్స్ లేవు, తక్కువ స్కూల్స్ ఉన్నాయి. ఇంకా వెళ్ళవెల్లంగా విఎఫ్ఎక్స్కి, గ్రాఫిక్స్కి, యానిమేషన్స్కి విపరీతమైన డిమాండ్ ఇప్పటికన్నా ఒక పది రెట్లు ఎక్కువ ఉండబోద్ది ప్రపంచంలో.
అవును
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినప్పటికీను విఎఫ్ఎక్స్ అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో ఈ దీంట్లో నేను ఒక స్కూల్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో mohan babu యూనివర్సిటీలో ఈ ఇయర్ ఎండ్కి hopefully I will start V F X school. ఇంకా నెక్స్ట్ త్రీ ఇయర్స్లో నేను ఇండియాలో ఉన్న one of the top V F X producers, సూపర్వైజర్స్ని తయారు చేస్తాను.
క్రియేట్ చేస్తారు.
No, I'm I'm focused on that. ఎందుకంటే I don't like to be insulted and నాకు నేనే ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాను. So I want to be I want to create a workforce in that area. ఇండియాలో ఉన్నారు, లేక కాదు. ఓన్లీ థింగ్ మంచి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్స్, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, కానీ తక్కువ మంది ఉన్నారు. మీకు మినిమం ఈరోజు కనీసం కొన్ని వందల మంది కావాలి.
అవును,
విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ వందల మంది కావాలి. సూపర్వైజర్స్ అయితే వేలల్లో కావాలి. అండ్ విఎఫ్ఎక్స్ పనిచేసే వాళ్ళు లక్షల్లో కావాలి. సో అది తక్కువ ఉన్నారు.
yes.
So I want fill that gap.
But Hyderabad as it ఈస్గా హైదరాబాద్ is the అంటే విఎఫ్ఎక్స్ కో క్యాపిటల్ అని పేరుంది.
కాదండి, నో, చాలా మంది ఇక్కడే కాదు, ఇక్కడ బెంగళూరులో ఉన్నారు అండ్ ముంబైలో కూడా చాలా బాగున్నారు.
ఇండియాలోనే చాలా మంది విఎఫ్ఎక్స్ వర్క్ హైదరాబాద్ వచ్చి
మనకి వెనకబడే మనం హైదరాబాద్లో. మేబీ ఈ అమెరికన్ కంపెనీస్ వాళ్ళ బ్యాక్ ఎండ్ ఆఫీసెస్ ఇక్కడ ఉన్నాయి కానండి, మన తెలుగు సినిమాలకి వీటికి it is a little ఇంకా వెనకబడి ఉన్నారు. న- చెప్తే నచ్చకపోవచ్చు, టాలెంట్ ఉన్నారు, లేక కాదు.
But they are not properly Streamline.
limited. They are not, they are very limited. ఇంత కావాల్సిన దగ్గర ఇంతే ఉన్నారు. So I I hope I can expand that a little bit and ఇంకా మిగతా యూనివర్సిటీస్ కూడా వాళ్ళు పెట్టి చేస్తే బాగుంటుంది.
కన్నప్ప తీయడం వల్ల మీకు ఇది ఒక గొప్ప ఒక ఎన్లైటన్మెంట్.
Yeah, hundred percent.
ఇదే అసలు కన్నప్ప సినిమాలో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇదే మీకు ఫేస్ చేసేది?
ఓన్లీ ఛాలెంజ్ ఇదే, ఓన్లీ ఛాలెంజ్.
విష్ణు గారు, నాకు ఇంకొక చిన్న డౌట్. ఇప్పుడు మామూలుగా తెలుగు సినిమా అంటే జానపదాలు, పౌరాణికాలు అన్నదానికి మనమే పెట్టింది పేరు ఇండియా మొత్తంలో. ఏ, ఇప్పుడు మీ కన్నప్ప సినిమా మ్, చూస్తే దీంట్లో సగం ఫోక్లోర్ ఉంది, సగం డివోషన్ అండ్ పౌరాణికం మిత్తున్నది అందులో. ఆ, దీనికి మన తెలుగు ఇండస్ట్రీలో ఒక రాఘవేంద్రరావు లాంటి ఒక లెజెండ్, లేకపోతే ఒక యంగ్ డైరెక్టర్స్ చాలా మంచి ఫైర్తో ఇండియా అంతా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు తెలుగు సినిమా డైరెక్టర్ల గురించి. తెలుగు సినిమా డైరెక్టర్కి వెళ్ళకుండా ఆ డైరెక్టర్కి వెళ్ళడానికి
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.